అందరికీ నమస్తే అండి. ఇక్కడ వీడియో ప్లే చేస్తున్నాను చూడండి. పాపం బొత్స సత్యనారాయణ అండి మాట్లాడుతూ మాట్లాడుతూ కుప్పకూలిపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఒక దిక్కుమాలిన నిర్ణయం తీసుకున్నాడు ఈరోజు. అదేంటంటే వెన్నుపోటు దినం అని చెప్పేసి అని ఒక ప్రోగ్రాం పెట్టాడు. ఆ ప్రోగ్రాంలో ఖచ్చితంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా పాల్గొనాల్సిందని చెప్పేసి అని వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చి బొత్స సత్యనారాయణకి ఆరోగ్యం బాగాలేదని తెలిసినా సరే లేదు లేదు నువ్వు కంపల్సరీగా వెళ్ళాలి అని ఒత్తిడి తెస్తే ఈరోజు పాపం మాట్లాడుతూ మాట్లాడుతూ కుప్పకూలిపోయాడండి. పరిస్థితి విషమంగా ఉందని ప్రస్తుతానికైతే ఉన్న వార్త, ఇప్పుడు మీడియాలో చూసినా ఎక్కడ చూసినా వచ్చే వార్త ఏంటంటే బొత్స సత్యనారాయణ ఆరోగ్య పరిస్థితి కాస్త విషమంగా ఉంది. సరే, జనరల్గా ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం కోరుకుంటాం? బొత్స సత్యనారాయణ త్వరగా రికవరీ అవ్వాలి అంతే కదా. ఏ పార్టీ అయినా సరే, ఇక్కడ పార్టీలు పక్కన పెట్టేసింది, అది వైసీపీయా టీడీపీయా జనసేన పక్కన పెట్టేస్తే ఎవరైనా మనం ఏం కోరుకుంటాం? త్వరగా రికవరీ అవ్వాలి, ఆరోగ్యంగా కోలుకోవాలి, ఆరోగ్యంగా బయటికి రావాలనే కదా కోరుకునేది. కానీ ఒక్కసారి వైసీపీ సోషల్ మీడియా చూడండి, ఎవరు కూడా బొత్స సత్యనారాయణ గురించి ఒక్క పోస్ట్ అంటే ఒక్క పోస్ట్ వెయ్యకపోగా బొత్స సత్యనారాయణ లేని ఆ ప్రోగ్రామ్ వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేసుకుంటున్నారండి. వైసీపీకి సంబంధించిన మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, బొత్స సత్యనారాయణ కుప్పకూలిపోయాడన్న వార్తను పక్కన పెట్టేసి ఆ ప్రోగ్రాంలోని ఒక దిష్టి బొమ్మ లాంటిది ఒకటి తయారు చేసి దానికి తెలుగుదేశం జెండాలో చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు కట్టి దాన్ని ఊరేగించుకుంటూ తీసుకెళ్ళారు. దాన్ని వైరల్ చేస్తున్నారు. కానీ బొత్స సత్యనారాయణ గురించి కానీ అతనికి ఎలా ఉందని కానీ త్వరగా కోలుకోవాలని కానీ ఒక్క పోస్ట్ అంటే ఒక్క పోస్ట్ అయితే ఒకటండి. వాళ్ళు ఏం కోరుకుంటారంటే ఈ సందర్భంలో మంచి వచ్చేయడం అంటే మనం అనుకోకూడదు, కానీ అలాగా మహాపాపం కూడా. బొత్స సత్యనారాయణ ఎలాగైనా సరే తమ పార్టీకి ఉపయోగపడాలని కోరుకుంటారు. నేను ఆ పదాలు మనం ఉచ్చరించకూడదు, మాట్లాడకూడదు. అప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సింపతి పేరుతో వెళ్ళి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఇలా అయిపోయాడు పాపం. మళ్ళీ అక్కడ కూడా రాజకీయాలే. జగన్మోహన్ రెడ్డి ఈ శవ రాజకీయాలకు లోటు ఉండదండి కదా. కనీసం జరిగి ఇంచుమించు గంట పైన అవుతున్నట్టుంది, గంట రెండు గంటలు అవుతున్నట్టుంది, ఇప్పటికీ స్పందించలే. వాళ్ళ కార్యకర్తలు కానీ లేదంటే వాళ్ళకి సంబంధించిన మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఎక్కడ బొత్స సత్యనారాయణకి సంబంధించిన వార్తలు ఏమి రావట్లా. ఆ ఉంటే ఉండాలా పోతే పోయేలే అని లెక్కమాట కదా. మనమైతే ఆరోగ్యంగా బయటికి రావాలని కోరుకుంటాం, కానీ వీళ్ళు అలా కోరుకోరు. ఈ నాకు అర్థం కాదు, ఈ ప్రోగ్రామ్ అసలు ఎందుకు చేస్తున్నాం, మీకైనా ఒక ఐడియా ఉందా? వెన్నుపోటుదనం అని చెప్పేసి దేనికి పెట్టు అంటే ప్రజలు మీకు ఓట్లు వేయలేదు కాబట్టి ప్రజలందరూ మీకు వెన్నుపోటు పొడిచినట్ట ఏం జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడట, వాళ్ళ నాయకులు వెళ్ళరు. కొంచెం జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోతే ఎలాగపోయాడు. మిగిలిన పది మందికి ఏమైందండి? జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు కరెక్టే, మిగిలిన పది మంది ఉన్నారుగా, కొన్ని వాళ్ళనే వెళ్ళొచ్చుగా. వాళ్ళని వెళ్ళనోడు ఈ పనివాడు వెళ్ళడు. మీరు అసెంబ్లీలోకి వెళ్ళి అసెంబ్లీలో మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రశ్నించి కనుక ఉంటే ఇవాళ ఈ పరిస్థితి రాదు కదా. బొత్స సత్యనారాయణకి ఈ పరిస్థితి వచ్చిండేది కాదు కదా. ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీలో పోరాటాలు చేయండి, అసెంబ్లీలో మాట్లాడండి. లేదండి మేము అసెంబ్లీకి వెళ్ళమండి, అసెంబ్లీకి వెళ్తే మేము అబద్ధాలు చెప్పలేము, అక్కడ మేము అబద్ధాలు మాట్లాడితే మమ్మల్ని తిరిగి ఎండగట్టేస్తారు, అక్కడ మేము అడ్డంగా దొరికేస్తాము. అంతేనా మీ ఏడుపులన్నీ కూడా? వెన్నుపోటుతనం కాదు, మీ పార్టీకి సమాధి కట్టేసిన దినం అని పెట్టుకుంటే బాగుంటుందేమో అన్న. నీకు నీ పార్టీకి ఈరోజు సమాధి దినం అన్న. మిమ్మల్ని సమాధి చేసేసిన రోజు ఈ రోజున. పోరాటాలు చెయ్యాలంటే నాయకులందరినీ కార్యకర్తలందరినీ రోడ్ల మీద తీసుకొచ్చేసి, మీకు ఆరోగ్య పరిస్థితులు బాగోకపోయినా సరే ఉంటే ఉండండి, పోతే పోండి, ఒకవేళ ఉంటే మంచిది, పోతే మరీ మంచిది, మీరు పోతే సింపతి పేరుతో మీరు చచ్చిపోయారు కాబట్టి ఆ పరామర్శ పేరుతో కూడా నేను రాజకీయాలు చేస్తున్నా అనే మైండ్ సెట్ నీకు మంచిది కాదన్న. ఇవాళ బొత్స అయ్యాడు, రేపు పొద్దున్న ఇంకొకరు అవుతారు, రేపు పొద్దున్న ఇంకొకరు అవుతారు. ఈ రాజకీయాలు మనం చేయకూడదు కదా. నువ్వు అసెంబ్లీకి వెళ్ళి అడగాలి, ఇగో మీరు పలానా హామీలు ఇచ్చారు, ఈ ఎన్నికల్లో గెలవడానికి ఇన్ని హామీలు ఇచ్చారు, మీరు ఎందుకు నెరవేర్చట్లేదు? అవన్నీ నువ్వు అసెంబ్లీలో అడగొచ్చన్నా. అసెంబ్లీకి వెళ్ళంట, అసెంబ్లీకి వెళ్ళాలంటే భయం మళ్ళీ. ఇక్కడికి వచ్చి గంజాయి బ్యాచ్కి, రౌడీలకి, రేపిస్టులకి, ఆ మర్డర్లు చేసిన వ్యక్తులకి, వీళ్ళందరికీ మద్దతుగా వెళ్ళి మీ వెనకాతలు మేము ఉన్నాం, మీరు ఏం కంగారు పడకండి, మీరు ఏం టెన్షన్ పడకండి అంటారు. ఇవాళ బొత్స సత్యనారాయణ పరిస్థితి ఈ విధంగా విషమంగా ఉంటే వాళ్ళ సోషల్ మీడియా కానీ, ఇప్పుడు కొద్ది జగన్మోహన్ రెడ్డి కానీ, నాయకులు కానీ స్పందించని పాపాన పోలా. ఎప్పటి వరకు స్పందించలా. స్పందించకపోగా ఆ ప్రోగ్రాంలో ఉన్న వీడియోలు వైరల్ చేసుకుంటున్నారు. వీళ్ళ సైకోయిజం చూడండి, కాస్త సిగ్గనిపించట్లా అసలు. నేను అందుకే అంటా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి సైకో మనస్తత్వం ఉన్న వ్యక్తి. పోరాటాలు చేయాల్సిన విధానం ఇది కాదు, అడగాల్సిన విధానం ఇది కాదు. నేను అసెంబ్లీకి అయినా పనే పెడుతున్నారా? మాట్లాడితే మనకు ఒక సాక్షి ఉంది, దాన్ని మర్చిపోతాడు. మనకే భజన చేసే ఛానల్స్ ఉన్నాయి, వాటిని పక్కన పెట్టేస్తాడు. మాట్లాడితే పచ్చ మీడియా అంటారు, అంతేనే. అసలు అర్థం పర్థం లేని ప్రోగ్రామ్ చేసి ఇవాళ బొత్స బొత్స సత్యనారాయణ పరిస్థితి అంతవరకు తీసుకొచ్చారు. కనీసం సానుభూతి అన్న చూపిస్తున్నారో లేదు త్వరగా కోరుకో కోలుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారా అంటే అది కూడా లేదు.
నాకు తెలిసి అంటే మనం అనకూడదు కానీ నేను ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి ఎలా ఉంటుందో చెప్పనా, బొత్స సత్యనారాయణ త్వరగా కోలుకోకూడదని ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే రాజకీయం చేయడానికి మనకు ఒక శవం కావాలి. అంటే నేను అనట్లేదు, అన్నా కూడా చెప్తున్న ఉదాహరణకి వాళ్ళ ఆలోచన విధానాలు ఎలా ఉంటాయి అనేది మీకు చెప్పే ప్రయత్నం అంతే. నేనైతే బొత్స సత్యనారాయణ ఆరోగ్యంగా కోలుకొని బయటికి రావాలని కోరుకుంటా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటా. కానీ వాళ్ళు అలా కోరుకోరు. వాళ్ళు అలా కోరుకునే వ్యక్తులైతే ఈ పాటికే స్పందిందురు. మా నాయకుడికి ఇలా జరిగింది, త్వరగా కోలుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి స్పందించుడు, సంబంధిత నాయకులు స్పందిందురు. ఈ వాటికి స్పందించలేదంటే అర్థం ఏంటి? వాళ్ళు ఎవరో కోరుకుంటలా, వాళ్ళకి ఏదో ఒక ఇష్యూ కావాలి. నిన్న మొన్నటిదాకా ఒక ఇష్యూ అది అయిపోయింది, ఏదో ఒక మనకు కొంచెంగా మన వాళ్ళందరినీ వెళ్ళి కొద్దిగా హడావడి చేసాము, కొద్దిగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది, కొద్దిగా హైప్ వచ్చింది అనే ఫీలింగ్లో ఉన్నాడు. ఇప్పుడు అలాంటి ఇన్సిడెంట్ ఇంకోటి ఏదైనా జరిగింది అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ రాజకీయం చేయడానికి సిద్ధమైపోతాడు, మళ్ళీ పరామర్శ పేరుతో వెళ్ళిపోతాడు. ఆ విధమైన ఆలోచన విధానాలతో వాళ్ళు ఉన్నారండి. చివరిగా బొత్స సత్యనారాయణ గారు, మీరు ఆరోగ్యంగా త్వరగా కోలుకొని బయటికి రావాలని కోరుకుంటూ నమస్కారం.
మనం నిర్ణయించుకున్నాం. ఆ ప్రక్రియ ఇక్కడ వచ్చాం. కాబట్టి.